క్రాంతి దగ్గరికి వెళ్దాం. క్రాంతి, ప్రస్తుతం మీరు ఎక్కడున్నారు? అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి?
వర్షపు నీటికి పూర్తిగా ప్రకాశం బ్యారేజ్ నిండు కుండని కనిపిస్తోంది. దాదాపుగా 6 లక్షల క్యూసెక్కుల నీటిని బ్యారేజ్ వచ్చినట్లుగా దిగువకు అధికారులు విడుదల చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్ లోని ఉన్నటువంటి 72 గేట్లను పూర్తిగా ఎత్తివేసిన అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఈ నేపథ్యంలో దిగువన ఉన్నటువంటి ఏవైతే ప్రాంతాలు ఉన్నాయో ప్రాంత ప్రజలందరినీ కూడా ఇక పూర్తిగా అప్రమత్తం చేశారు. మొత్తంగా చూసినట్లయితే ప్రకాశం బ్యారేజ్ వద్ద మాత్రం నీటి ఎద్దడి అవకాశం కూడా లేని కారణంగా మొత్తంగా నీటి అయితే సముద్రంలోకి విడుదల చేస్తున్నారు అధికారులు. దాదాపుగా సాయంత్రానికి 7 లక్షల పైబడి నీరు వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా అధికారులు ఇప్పటికే సురక్షిత ప్రాంతాలకు తరలించారు. వీరందరికీ కూడా ఎక్కడైతే రిటైనింగ్ వాల్ నిర్మించడంతో కొంత ఇబ్బంది అయితే కృష్ణలంక ప్రాంత వాసులకి తప్పినట్లు అయినప్పటికీ కూడా ఇంకా నీట మునిగే
చాలా ఉన్నాయి. రామలింగేశ్వర నగర్ నుంచి ముందుకే వెళ్ళినట్లయితే ఇంకా కూడా వాటర్ అవనిగడ్డ వరకు కూడా ఇదే
ప్రజలందరూ ఉన్నారు. సో ఎన్డీఆర్ఎఫ్ టీమ్, ఎస్డీఆర్ఎఫ్ team ఎప్పటికప్పుడు ఎక్కడైతే రెస్క్యూ ఆపరేషన్ జరగాలో అక్కడ చేపడుతున్న పరిస్థితి. అలాగే విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా కొండ చర్యలు విరిగి పడుతున్న నేపథ్యంలో కొండ చర్యలు తీసే దానికి, అలాగే ఎక్కువగా వాళ్ళకి ఎక్కడైతే నది పరివాహక ప్రాంతంలో మొత్తంగా వాగులు వంకలు అన్ని కూడా పొంగి పడుతున్న పరిస్థితే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పరిస్థితి అంటే విజయవాడకి వచ్చేటువంటి ప్రాంతాల నుంచి కూడా అటు కూడా నందిగామ దగ్గర గుంటూరు కట్టేరు వాగులన్నీ కూడా పొంగి పొర్లుతున్న పరిస్థితి. ఇటు నూజివీడు ప్రాంతంలో కూడా అదే పరిస్థితి అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో అధికారులంతా ఎప్పటికప్పుడు అప్రమత్తమై వాటర్ ఇళ్లలోకి చేరిపోయిన పరిస్థితి కూడా ఉంది. విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలలో కూడా అటు నున్న ఇవన్నీ కూడా నీట మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు ఇప్పటికే సూచించడం జరిగింది. అలాగే సహాయక చర్యలు కూడా ముమ్మరంగా చేపడుతూ ఉన్నారు. అయితే కృష్ణా నదికి ప్రకాశం బ్యారేజ్ వద్ద మాత్రం పూర్తిగా ఇటు ఆదివారం కూడా కావడంతో సందర్శకులు కూడా ఈ ఏదైతే బ్యారేజ్ వద్ద ఉన్నటువంటి పరిస్థితిని చూసేందుకు పెద్ద ఎత్తున వస్తున్నారు. పోలీసులు నిత్యం ఇక్కడ పహారా కాస్తున్న పరిస్థితి ఉంది. మొత్తంగా ప్రకాశం బ్యారేజ్ కి సాయంత్రానికి 7 లక్షలు పైబడి నీరు చేరే అవకాశం కనిపిస్తోంది. షీల.
రైట్ కాంతి, అది విజయవాడలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర, అలాగే విజయవాడలో ఓవరాల్ గా పరిస్థితి. రైట్, అటు వైజాగ్ వెళ్దాం. వైజాగ్ లో పరిస్థితి ఏ విధంగా ఉంది? ఎంత మేర వర్షపాతం కురుస్తుంది? పూర్తి సమాచారం అందించడానికి అనురాధ సిద్ధంగా ఉన్నారు. అనురాధ, అక్కడ ఎంత మేర వర్షపాతం కురుస్తోంది? వాతావరణ శాఖ ఎటువంటి హెచ్చరికలు జారీ చేసింది?
అనురాధ, వైజాగ్ లో ఏంటి పరిస్థితి? బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఎఫెక్ట్ తో తెలుగు రాష్ట్రాల్లో జోరుగా వర్షాలు కురుస్తున్నాయి. కళింగపట్నం సమీపంలో వాయుగుండం తీరం దాటింది. వాయుగుండం ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపై వరద నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏపీలో పలు రైళ్లను రద్దు చేశారు. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. ఏపీలో మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లొద్దని నిషేధం విధించారు. ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. అల్లూరి, విశాఖ, అనకాపల్లి, కాకినాడ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది.